Hello beautiful people, welcome back to my channel Sudharchanareddy. నేను వచ్చిన అందరు ఎట్లరు మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక నా ఛానల్లో చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయరి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే మా పాప బర్త్డే రోజు కేక్ ఉంది కదా, ఆ కేక్ రాత్రి అందరు తిన్నాక ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఒక పీస్ తీసుకొని తిన్నా ఎట్లుందో ట్రై చేద్దామనేసి. ఎందుకంటే కేక్ అంతా అయిపోయిన తర్వాత గుర్తుకొస్తుంది, అయ్యో నేను కేక్ తినలేదనేసి. ఆ రోజు కూడా నైట్ గుర్తుకొచ్చింది నేను కేక్ తినలేదని, అందుకే ఒక ముక్క తీసుకొని ఒక పీస్ తీసుకొని తినేసిన. అండ్ ఏడివైనా అమ్మ చేసే పని ఖచ్చితంగా గిన్నెలు అయితే తోముతూనే ఉంటుంది, ఉట్టిగా అయితే అస్సలు ఊకోదు. వితౌట్ అమ్మ నేనైతే ఇంత పెద్ద పండుగ చేయలేకపోదును కావచ్చు, అమ్మ లేకపోయి ఉంటే అయితే. ఎంత హెల్ప్ఫుల్ అయిందో నాకైతే. మోస్ట్ ఆఫ్ the పనులు అయితే అమ్మనే చేసింది, వంట కాడ, గిన్నెల కాడ, సర్దుడు కాడ. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే వీడియో తీసుడు కూడా అమ్మనే తీసేసింది. ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ వీడియో కూడా తీసింది. సో మస్తు హెల్ప్ఫుల్గా ఉండిండే నేను. సో వితౌట్ అమ్మ హెల్ప్ అయితే నేను అసలు చేయకపోతుండే ఈ పండుగ ఇంత సక్సెస్ఫుల్గా ఇంత మంచిగా అయితే అసలు కాకపోతుండే. ఏడి పోయినా అమ్మ ఖాళీగా అయితే కూర్చోదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది అంటే నాకు కూడా అట్లనే చెప్తుంది, ఖాళీగా కూర్చోవద్దు, మనకు ఎంతవరకు చేతనైతే అంతవరకు చేస్తూనే ఉండాలని చెప్తూనే ఉంటుంది. సో వీడియో సంగతికి వస్తే మేము ఎల్లమ్మ పండుగ చేసుకున్నాం కదా, సో ఎల్లమ్మకు నాగెల్లి చేయాలి కదా అంటే ఎల్లమ్మ పుస్తలకు పుస్తలకు నల్ల పూసలు గుచ్చాలన్నట్టు అది ఈరోజు మేము చేస్తున్నాము. అండ్ అట్లనే మేము ఒడిబియ్యం పోసుకున్నాం కదా ఎల్లమ్మ కళ్యాణంలో, ఆ ఒడిబియ్యం కూడా ఉండాలి. అండ్ ఎల్లమ్మ కూడా ఒడిబియ్యం పోసినాం కదా, ఆ ఒడిబియ్యం కూడా ఉండాలి. ఈరోజు పదహారు పండుగ మేము ఏ రోజు చేసినామంటే కార్తీక పౌర్ణమి రోజు చేసినాము. ఆ రోజు పున్నమి మంచిదే. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రతిసారి కార్తీక పౌర్ణమి రోజు మీరు ఎల్లమ్మ గద్దె ఊదించుకొని ఎల్లమ్మకి నై బోనాలు చేసి నైవేద్యం పెట్టాలని వాళ్ళు చెప్పారు. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, నా చీర ఆ రోజు ఎల్లమ్మ పండుగలో ఆ వీడియోలో చూసుంటే ఏంది ఆగమాగం అంతా చుట్టుకొని వచ్చినట్టు అయిందని మీరు అనుకోవచ్చు. యాక్చువల్లీ మంచిగానే కట్టుకున్నా, బట్ ఏంటంటే ఒడిబియ్యం పోసినప్పుడు కొంగుకు ఒక పోక, ఒక ఖర్జూర, కొన్ని బియ్యం కట్టి ముడి కడతారు అన్నట్టు కొంగుకు. అట్లా కొంగు కట్టరు, చివరి కొంగు కట్టరు, మధ్యలో కడతారంటే అట్లా అయ్యేసరికి ముడిలాగా అయిపోయింది. అది అట్లా కూడా చీర క్లమ్జీ క్లమ్జీగా కనిపించింది, అంటే నీట్గా లేకపోవడం, చుట్టుకొని వచ్చినట్టుగా కనిపించింది వీడియోలల్లో. ఎల్లమ్మ పండుగలో ప్రతి చోట ఒడిబియ్యం పోసినాం కదా, అది చూసి చూసి మా సమీక్ష మేము ఒడిబియ్యంలో అన్ని పోకలు ఇట్లా ఏరుతుంటే ఆమె మెల్లగా తీసుకుంటే ఒడిబియ్యం ఎట్లా వేయాలనో చూపిస్తుంది. పెద్దోళ్ళలాగంటే పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు కదా, పెద్దోళ్ళకి ఇట్లా కళ్ళకు అద్దుకొని మరి ఇట్లా ఒడిబియ్యం ఇట్లా ఎట్లా పోస్తారో అట్లా చూపించింది అన్నట్టు. నాకు ఇట్లా పోసిరు మమ్మీ నీకు అని చూపిస్తుంది. అండ్ ఈడ ఎల్లమ్మకు ఒడిబియ్యం పోసినాం కదా, అన్నిలకి అండ్లకెళ్ళి కూడా అన్ని పోకలు ఇట్లా అన్నీ ఏరేసి మేము అట్లనే ఇవాళ కూర అడుగు కూడా పెట్టాలి, మా ఓడిబియ్యం కూర అడుగు పెట్టాలి. అండ్ ఎల్లమ్మ ఎల్లమ్మ ఓడిబియ్యం కూడా కూర అడుగు పెట్టాలి. అండ్ ఆమెకు నైవేద్యం కూడా వండి పెట్టాలి కదా, అందుకనేసి ఇంకా అమ్మ వండేసింది. అండ్ చిక్కటి పులుసు అండ్ కూరాడుకు ఎట్లా పెట్టాలి ఏందని నేను ఒక పెద్ద వీడియో చేసి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసిన, చూడకపోయింటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో ఇట్లా కూరాడు కూడా పెట్టేసినాము. అండ్ బోనాలు అవుతున్నాయి. అండ్ ఆ రోజు ఒడిబియ్యం పోసిన వాళ్ళు కూడా తినిపోవాలి కదా, వచ్చి డాడీకి ఫోన్ చేస్తే డాడీ వచ్చిండు. సో తింటుండే డాడీ, డాడీ తింటుంటే అస్సలు పిల్లలు తిననిస్తేనే తిననిస్తలేరు. ఒకడు పోయి ఒక తొడ మీద, ఒకడు పోయి ఒక తొడ మీద కూర్చున్నారు డాడీని తిననీయకుండా. తినిగా వాళ్ళు పోతామని రెడీ కాగానే మా సమీక్ష తాత బండకి దిగమంటే దిగుతూనే దిగుతలేదు. ఏడ్చి ఏడ్చి ఆయనతో పోయింది. తాత అమ్మమ్మతోటి వాళ్ళతోటి కలిసి మా సమీక్ష వెళ్ళిపోయింది. అండ్ ఈ ఆ రోజు మేము ఎల్లమ్మ గద్దె మళ్ళీ ఉదియాలని చెప్పిన కదా, సో ఈడు ఉన్నాయి అన్నీ తీసేయాలన్నమాట. అండ్ బోనాలు కూడా ఉండాలి. ఆ బోనాలు సున్నంతో కాకుండా ఓన్లీ పసుపు నూనె కలిపి అవిటితోటి ఊదియాలన్నమాట. ఆ లోపల ఉన్నాయి కదా అవన్నీ కూడా తీస్తున్నాము. మొత్తం మళ్ళా ఒకసారి క్లీనింగ్ లాగా అనుకోవచ్చు, అట్లా పూజగా చేసుకోవాలి. అండ్ బయట నేను బోనాలు ఊదిస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు ఎల్లమ్మకు రెండు బోనాలు చేయాలి. అండ్ ఒకటి బెల్లం అన్నము అండ్ ఇంకొకటి పసుపు అన్నం ఉండాలి. అండ్ వీటికి పచ్చి పులుసు లేదంటే పెరుగు కానీ రెండిట్లలో ఏదైనా వేయచ్చు. సో ఫటాఫటా పనులన్నీ వేసేసుకున్నాము. అండ్ ఎల్లమ్మ గద్దె మీద ఉన్నాయి అన్నీ తీసేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఎల్లమ్మ గద్ద వేసిన రోజు జస్ట్ పసుపు జల్లిచ్చారు దాని మీద, అంతే. పసుపుతోటి అద్దిరు, ఏం అలకలేదు. ఇవాళ మేము దాన్ని అందులో ఉన్నాయి అన్నీ తీసి, అండ్ గండదీపం గురించి కూడా నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేసిన ఏంటంటే అది వారం దాకా ఉండాలి, అంటే నాగెళ్ళు అయిపోయేదాకా ఉండాలి. అంటే నల్ల పూసలు గుచ్చుతారు కదా, ఆ రోజు దాకా ఉండాలంటే ఉన్నది మాది అయితే ఆ రోజు దాకా ఉంది. ఆ రోజు కూడా వెలుగుతూనే ఉంది. మేము తీసి పక్కకు పెట్టి తర్వాత పూజించి పూజించేదాకా కూడా అది అట్లనే ఉంది అన్నట్టు. అండ్ ఈ ఎల్లమ్మ ఎల్లమ్మ కుండలకి అండ్ ఏడంత్రాల బోనానికి గిట్లా పాత మేము వేపాకులు గిట్లా పెట్టినాం కదా, అవన్నీ వాడిపోయినాయి. ఇప్పుడు అవన్నీ తీసేసుకోవాలన్నట్టు. ఏవేవి అవసరమో ఏవేవి ఉంచుకుంటామో అవన్నీ ఉంచుకోవడమే. మేము మళ్ళీ పూదియొద్దు బోనాలను అస్సలకే. జస్ట్ ఆ వాడిపోయిన వేప కొమ్మలు ఉన్నాయి కదా అవి తీసేసుకొని అండ్ అవన్నీ ఒక కవర్లో వేసుకున్నాను నేను. అవన్నీ ఇప్పుడే వాడేయద్దు, తర్వాత వాడేయాలి. అవన్నీ వాడిపోయిన తర్వాత ఇంకా కొంచెం వాడిపోయిన తర్వాత మళ్ళీ ఏడ వాడేయాలి, మన పొలంలో వేసుకోవాలి, లేదంటే ఎవరు దొక్కని జాగాలో వేయాలి, లేదంటే పోయి చెరువులనన్నా వేసి రావాలి. ఇవి మా పిల్లల్ని పెద్ద పిల్లల్ని పెద్ద పిల్లల్ని చిన్న పిల్లల్ని అందరిని తీసుకొని పోయి మా బావగారు అండ్ మా ఆయన మా మామ ముగ్గురు కలిసి బయట రోడ్ మీద ఆడిస్తారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు వచ్చిర్రు అనుకో ఇవి ఉన్నతాడు ఉండయి, మొత్తం అన్నీ ఒక్కటి చేసేస్తారు. అందుకనే పోయి వాళ్ళని తీసుకుపోయి బయట ఆడిపిపోరు అంటే వాళ్ళందరూ పోయి బయట ఆడిపిస్తారు. మేము లోపల పనులు చేసుకున్నాము. సో అన్నం అయింది, నేను బోనాలలో పెడుతున్నా అన్నం. ఎందుకంటే దేవునికన్నా నైవేద్యం పెట్టేటప్పుడు నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చాలా వీడియోలలో షేర్ చేసిన, కాలే కాలేదు ఎప్పుడైనా దేవుళ్ళకి పెట్టొద్దు, అలా పెట్టేసి పెడితే చల్లగా అవుతుంది అన్నట్టుగా నేనైతే ఆల్రెడీ బోనాలు ఉదిచ్చేసిన కదా, అందులో పెట్టేస్తున్నా, డివైడ్ చేస్తున్నాను అనమాట. ఒకటే దగ్గర వండేసినాము. ఒకటి బెల్లం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు బెల్లం కొంచెం నలిపినట్టు చేసి అందులో వేసేసిన ఒక దాంట్లో. అండ్ ఇంకో దాంట్లో ఆల్రెడీ పసుపు అన్నమే, ఓడిబియ్యం కాబట్టి పసుపు ఆల్రెడీ ఉంటుంది కదా, అది పసుపు అన్నం ఒక దాంట్లో పెట్టేసిన. అండ్ ఇంకొకటి ఈడేం చేస్తున్నా అంటే నేను ఫస్ట్ టైం చూసిన గుంజలకు అట్లు పోస్తారంటే నాకు తెలియనే తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం నేను చూస్తున్నా.
I mean చేస్తున్నా. గుంజలకు అట్లు పోస్తారని నాకు ఇంతవరకు తెలియదు. అంటే అట్లా అంటే బియ్యం పిండి దోశలు అనుకోండి, మినపప్పు లేకుండా ఉట్టి బియ్యం పిండితో కలిపి అట్లా చిన్నగా దోశల్లాగా వీటిని అట్లా అంటారు. మినపప్పు లేదు కాబట్టి అట్లా అంటారు వాటిని. సో ఆ అట్లు గుంజలకు పెట్టాలంట. ఇప్పుడు మరి గుంజలు ఉదియాలి కదా, అందుకని గుంజల కాడ నీళ్ళు చల్లి, యాక్చువల్ అయితే జాజు లేదంటే ఎర్రలతో అలుకుతారు. మేము అందులో ఇసుక పోసి పెట్టిర్రు వీళ్ళు. ఇసుక పోస్తారు కదా, అలుకుతుంటే లేచి వస్తుంది. అందుకని ఉట్టిగానే నీళ్ళు చల్లి పసుపు నీళ్ళు చల్లి ముగ్గేసేసిన. అండ్ ముగ్గు కూడా తెల్లపిండి వేయొద్దు, ముగ్గు పిండి వేయాలంటే ముగ్గు బియ్యం పిండిలో కొద్దిగా పసుపు కలిపి అదే వేయాలి ముగ్గులాగా. సో నేను అన్ని నాలుగు గుంజలకి అట్లు నైవేద్యంగా పెట్టినాను అన్నమాట. నాలుగు గుంజలకు పెట్టి అగరబత్తితోటి హారతి ఇచ్చి అండ్ కొంచెం వాటర్ పోసి చాకలాగా పోయాలన్నట్టు అట్లు నైవేద్యంగా పెట్టినట్టు. అండ్ ఆడనే పెడితే పిల్లలు అరుస్తున్నారు మాకు కావాలి కావాలనేసి, అందుకని కొంచెం తీసేసి మళ్ళీ కుక్కలు అవన్నీ వీకేస్తాయి, మళ్ళీ పందిరి కూలుతాయి అన్నట్టుగా. ఎందుకంటే అట్ల కోసం వచ్చి అవి ఆయనతో పీక్కున్నాయి అనుకోండి, అందుకనేసి ఇంకా తీసుకొ కొంచెం కొంచెం అక్కడ పెట్టేసి నేను ఇంట్లోకి తీసుకొచ్చేసిన. అండ్ ఈడ జాజుతోటి ఎల్లమ్మది గద్ది ఉంది కదా, అది పూజిస్తున్నాం అన్నట్టు మొత్తము. అండ్ చిక్కగా ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎక్కువ టైం పట్టింది మాకు పూదియడానికి. అండ్ నేను చెప్పిన కదా ఎల్లమ్మ పుస్తకాలలో అంటే మంగళసూత్రాలలో నల్ల పూసలు గుచ్చలేదు, ఈరోజు నల్ల పూసలు గుచ్చాలి. ఇదే నల్ల పూసల పండుగ అన్నట్టు, ఎల్లమ్మకు పదహారు పండుగ అంటారు. సో పూదియడం అయిపోయింది గద్దె. అండ్ పసుపు కుంకుమతోటి మంచిగా ముగ్గులు గిట్ల వేసేసినాము ఎల్లమ్మ గద్దె పైన. ముఖ్యంగా ఎల్లమ్మకు బండారు అంటే మస్తు ఇష్టం అంట. బండారు అంటే పసుపు, ఎక్కువ పసుపు ఆమె పూజలలో ఆమె పట్నం చేసినా కళ్యాణం చేసినా ఎక్కువ వాడేది పసుపే. అండ్ నాకు ఈ నాగంపాము పడగ ఎంత నచ్చిందంటే అంటే మంచిగా కుదిరింది. అందరు వచ్చిన వాళ్ళు కూడా అన్నారు పడగ అయితే ఎంత మంచిగా ఉందో ఎంత మంచిగా ఉందో అని. అండ్ వీడియోలు చూసిన వాళ్ళు కూడా మస్తు మంది అన్నారు, అదేంది నిజంగా పాము వచ్చినట్టే ఉంది మీ ఇంట్లో, అంత పెద్దగా అంత పెట్టిరు మీకు భయం కాదా అని కూడా అడిగారు నన్ను ఈడ సిటీలో నా వీడియోలు చూసిన వాళ్ళందరూ. సో ఆడ అట్లనే చేస్తారంట. ఆ అమ్మవారే మన ఇంట్లో కొలువై ఉంటా అంటే వద్దంటమా, భయం ఎందుకు, ఆమె ఏడైనా ప్రతి చోట అమ్మవారు ఉండనే ఉంటారు కదా, ఆ రూపంలో ఉన్నది మా ఇంట్లో అంతే. మేము అనుకుంటే అమ్మవారు ఆ రూపంలో మా ఇంట్లో లేదు, ఆ తల్లి మా మీద దయ చూపించింది కాబట్టి ఆమె మా ఇంట్లో ఈ రూపంలో ఉండాలనుకుంది కాబట్టి అట్లా అట్లా చేపించుకుంది మాతోటి అంతే. అండ్ ఇప్పుడు పూదియడం అయిపోయింది కదా, మళ్ళీ అన్ని బోనాలు ఎల్లమ్మ కుండ ఇట్లా ఏ ఏ ప్లేస్లలో ఉన్నాయో మళ్ళీ ఆ గద్దెల మీదకి మళ్ళీ ఎక్కియాలన్నట్టు. ఎల్లమ్మకు మునిరాజుకున్న బాసింగాలు ఉన్నాయి కదా, ఆ బాసింగాలు తీసి మన ఇంట్లో ఇంతకుముందు అయితే దూలాలు ఉంటుండే కదా, దూలాలకు కడుతుండే. ఇప్పుడు దూలాలు ఏడున్నాయి చెప్పండి, అన్ని స్లాపిన్లే కదా. అందుకనేసి మేము అక్కడ ఒక మూల ఉంటే ఆ మూలకు కట్టేసిన నేను. గండదీపము మళ్ళీ గద్దె పైన పెట్టేసిన.
అమ్మవారికి ఇప్పుడు దానికి కూడా సపరేట్గా గద్దె కట్టిర్రు. అండ్ ఈరోజు పదహారు పండుగ కాబట్టి మళ్ళీ కొత్త కొన్ని కొన్ని అన్న మామిడాకులు యాప కొమ్మలు పెట్టాలని చెప్తే మళ్ళీ తోరణంలాగా పెట్టినాము. అండ్ ఇక్కడ ఐదుగురు ముత్తైదులు కలిసి ఎల్లమ్మకు నల్ల పూసలు గుచ్చుతారు అన్నట్టు, మనిషి ఒకటి లెక్క అట్లా గుచ్చుతారు అన్నట్టు. రెండు పూసలు అండ్ మూడు నల్ల పూసలు, ఒకటి పగడము అట్లా గుచ్చుతారు అన్నట్టు. మనిషి ఒకటి మనిషి ఒకటి గుచ్చుతారు. ఈడ వచ్చిన వాళ్ళందరూ గుచ్చుతురు అన్నట్టు. ఫస్ట్ రాగానే అందరికీ పసుబొట్టు ఉంచినాము. బట్ అది వీడియో నేనే కదా పసుబొట్టు ఉంచింది, వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు. మా ఆయనకు చెప్తాను సైరే చేస్తూనే ఉంటా, అంటే వీడియోది వీడియోది అని నేను చెప్తూనే ఉంటాను కదా, ఆయన ఏ ఎందుకు ఎందుకు అన్నట్టుగా లైట్ తీసుకున్నాను అనమాట. మోస్ట్లీ ఎక్కువ ఇంపార్టెంట్ ఉన్న క్లిప్సే మిస్ అవుతాయి అనమాట మోస్ట్లీ నా దాంట్లో. ఎందుకంటే నేను చేసే ప్రాసెస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతా కదా, అట్లే నా మిస్ అయిపోతా అన్నట్టు, ఇంపార్టెంట్ క్లిప్సే మిస్ అయిపోతాయి నా ఛానల్లో. మోస్ట్లీ మన ఎల్లమ్మ పండుగలో ముఖ్యమైన ఘట్టం పట్నంలో హస్తాలు వేయడము. నేను హస్తాలు వేయడంలో మునిగిపోయినా అంటే ఆ పూజ వాళ్ళు ఏం చెప్తారు దాంట్లో మునిగిపోయినా, నేను వీడియో మీద ధ్యాస లేదు నాకు. అట్లా అలా లగ్నమైపోవడం వల్ల కూడా, ఏకాగ్రత ఆడబెట్టడం వల్ల కూడా నా వీడియోలు కొన్ని మిస్ అయిపోతాయి అన్నట్టు. నేనేమనుకుంటా అంటే చేసేదే మంచి కోసం కదా, ఏకాగ్రత అక్కడ పెట్టి వాళ్ళు ఏం చెప్తారో వినాలి కదా, దాని మీద ఫోకస్ ఉండాలి. ఇటు వేరే సైడ్ మైండ్ పోతే ఆ పుణ్యం మనకు దక్కదని ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట నాది. అందుకనే వీడియో సంగతి ఎవరికో ఒకరికి అప్పచెప్తా. బట్ ఎంత అప్పచెప్పినా కూడా వాళ్ళు కూడా ఆగమాగం అవ్వడం వల్లనో వాళ్ళకి తట్టకపోవడం వల్లనో కూడా వాళ్ళు కూడా మిస్ చేస్తారు. అట్లా మిస్ అయిందే నా హస్తాలు వేయడం మిస్ అయింది. అండ్ ఇది ఇప్పుడు అందరికి పసుబొట్టు ఉంచుడు కూడా మిస్ అయిపోయింది. అండ్ ఇదొక క్లిప్పు ఎందుకు గుర్తుంది, ఇది ముఖ్యమైనది మా ఎట్లా తీసినామంటే నేను మా ఆయనకు చెప్పిన, ఆయన ఆడ వచ్చిన వాళ్ళు గుర్తు చేసిరు అనమాట. ఇది కూడా యూట్యూబ్లో పెడతారా అన్నప్పుడు గుర్తుకొచ్చి అప్పుడు ఫోన్ మా ఆయనకి ఇస్తే ఆయన వీడియో తీసిండు అనమాట. ఇప్పుడు ఎల్లమ్మకి నల్ల పూసలు గుచ్చి ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ ఎంతమంది అన్నా గుచ్చొచ్చు, ఇంతమంది గుచ్చాలి అంతమంది గుచ్చాలని ఏముండదు. మనం మళ్ళీ ఒక పసుపు దారానికి గుచ్చి మూడు ముళ్ళు మన చేతితోటి వేసి ఆ కత్తి ఏదైతే ఉందో అదే ధనశూలం ఉంది కదా, ధనశూలానికి ఆన్ ఆనిచ్చి ఆయన వేసినట్టుగా అంటే మునిరాజు వేసినట్టుగా మనం వేసేయడమే అంతే. తూర్పుకు మొహం పెట్టి వేసేయాలి. అమ్మవారికి నాగెల్లి కంప్లీట్ అయిపోయింది. నల్ల పూసలు అండ్ పగడం ఇట్లా గుచ్చడం అయిపోయింది. సో అమ్మవారిని తీసుకుపోయి గద్దెక్కిచ్చేసిన నేను, అండ్ మునిరాజును కూడా ఇద్దరిని గద్దెక్కిచ్చేసిన, అమ్మవారిని ఆ స్వామివారిని ఇద్దరిని. అండ్ ఈడ అమ్మవారి బోనాలు ఉన్నాయి కదా, అమ్మవారి బోనాలు అమ్మవారికి చూపించి అంటే చాక పోసి ఆడ నైవేద్యంలా కొంచెం ఒక ఇస్తారాకు తీసుకొని దాంట్లో తీసి, ఎందుకంటే అమ్మవారు చూపించాలి కదా, ఆడ లోపట ఉంటే అమ్మవారికి ఎట్లా కనిపిస్తుంది, కనిపించదు కదా మూతలు పెట్టి. అందుకని ఒక ఇస్తారాకు తీసుకొని దాంట్లో బెల్లం అన్నము, పసుపు అన్నము అండ్ పెరుగు, ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో నైవేద్యము అది అమ్మవారి ముందు పెడుతున్నా. అండ్ వాటర్ తోటి చాక వేయడమే. అది కార్తీక పౌర్ణమి కాబట్టి వాటర్ తోటి చాక పోసుడే. మామూలు రోజులలో అయితే అంటే ఉట్టి మంగళవారం ఎప్పుడైనా మనం ఇట్లా చేయాలనుకుంటే అంటే మూడో నాలుగో వస్తాయంట పౌర్ణములు, అప్పుడైతే ఖచ్చితంగా చేయాలంట. అప్పుడు కళ్ళుతోటి పోయొచ్చు, ఎందుకంటే ఎల్లమ్మ గమలింటి ఆడపిల్ల కాబట్టి ఆమెకు కళ్ళు ఎక్కుతుంది అన్నమాట. ఎల్లమ్మకి కళ్ళు శాఖ పోయొచ్చు. మనం ఒకవేళ దేవుని ఇంట్లో వేరే దేవుళ్ళని పెట్టుకోకపోయింటే ఓన్లీ ఎల్లమ్మని పెట్టుకుని ఉంటే అప్పుడు మనం కళ్ళు శాఖ పోస పోసుకోవచ్చు. వేరే దేవుళ్ళు ఉంటే ఇంకా కళ్ళు పోయనీకి ఉండదు, ఎందుకంటే వేరే దేవుళ్ళకి ఎక్కదు కాబట్టి కళ్ళు. సో ఇట్లా అమ్మవారిని గద్దెక్కిచ్చేసిన తర్వాత మరి ఇంటికి ముత్తైదులు వస్తే ఖాళీ కడుపుతో పంపించలేం కదా, అందులోనూ మా ఒడి బియ్యము, ఎల్లమ్మ ఒడి బియ్యము ఇవన్నీ వండినాం కాబట్టి ముఖ్యంగా మనం ఒడిబియ్యం వండుకుంటే పసుబొట్టు వంచుకొని ఐదుగురిని పిలుచుకొని ఐదుగురిని కానీ మన తాహత మేరకు ఎంతమందిని అయినా సరే మనం పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటాం కదా, అట్లా మేము కూడా పిలుచుకొని భోజనాలు పెట్టుకున్నాము. సో అందరు కడుపు నిండా తిని కొంచెంసేపు కూర్చొని ఇంక వెళ్ళిపోయారు. అండ్ ఈడ మా ఆయన కళ్ళు ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఆయన కళ్ళు ఎక్కడదనే డౌట్ మీకు రావచ్చు. మా సనీక్ష మా అమ్మ వాళ్ళతో పోయింది కదా, ఆమెను తీసుకురావడానికి పోయిండు మా ఆయన. వచ్చేటప్పుడు కళ్ళు తెచ్చుకున్నాడు అన్నట్టు. ఆ రోజు తాగుతూ మంచిగా ఎంజాయ్ చేస్తుండు మా ఆయన. అండ్ ఇక్కడ మేము పందిరేసినాం కదా ఎల్లమ్మ పండుగ కోసం, కానీ ఒక కొమ్మ తీసేస్తే అంటే పదహారు పండుగ రోజు ఒక కొమ్మ తీసేస్తే మళ్ళీ ఇప్పుడు మనం పందిరి తీసేసుకున్నా కూడా తప్పు ఉండదని మా అమ్మమ్మ చెప్తే, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ చెప్తే తీసే అమ్మమ్మ తీసేయమంటుంది, ఒక కొమ్మ అంటే తీసే అంటే ఆయన తీసేసిండు. సో మా అమ్మవారి నాగెల్లి పదహారు పండుగ ఎంత మంచిగా జరిగిందంటే అంత మంచిగా జరిగింది. ఇది ఈ వీడియో ముచ్చట అన్నట్టు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండు sudharchanareddy. నేను Archana. Thank you for watching this video till the end. Bye.